నమస్తే, welcome to N H T V ప్రత్యేక చర్చకు స్వాగతం. కర్ణాటక రాష్ట్రంలో మరొకసారి కుర్చీల కుమ్ములాట మొదలైందా అనేటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. ఎందుకంటే తాజాగా డిప్యూటీ సీఎం DK Shivakumar ఓ national ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చెబుతూ, నేను ఎప్పటికీ డిప్యూటీ సీఎంగానే ఉండను, మా మధ్య అండర్స్టాండింగ్ ఉంది, కొన్ని చర్చలు జరిగాయి, బట్ వాటిని ఇప్పుడు నేను చెప్పదలుచుకోలేదు, అంటే ఏదో ఒక రోజు నేను సీఎం అవుతానని చెప్పి చెప్పకనే చెప్పినట్లయింది. దీనికి కౌంటర్గా siddaramaiah కూడా మా మధ్య పవర్ షేరింగ్ అగ్రిమెంట్ ఏం లేదు, అధిష్టానం ఏం చెబితే అదే ఫైనల్, కాబట్టి నేనే ముఖ్యమంత్రిని అన్నట్టుగా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే బయటికి అంతా ప్రశాంతంగానే ఉంది అని ఇద్దరూ చెబుతున్నప్పటికీ కూడా లోపట లావా ఏదో రగులుతోంది, అసంతృప్తి ముఖ్యంగా డీకే శివకుమార్కి. అసలు విజయానికి నేనే కారణం అని చెప్పి గతంలో ఆయన చెప్పారు. అందులో చాలా వరకు వాస్తవం కూడా ఉంది. పెట్టుబడి కావచ్చు, లేకపోతే ఆ కార్యకర్తలని మొబిలైజ్ చేయడంలో కావచ్చు, వీటన్నిటి విషయంలో congress పార్టీ విజయంలో dk shivakumar చాలా కీలక పాత్ర పోషించారు. ఇంత కీలక పాత్ర పోషించినప్పటికీ ఇంకా తనను డిప్యూటీ సీఎంగానే ఉంచడం పట్ల లోలోన అసంతృప్తి ఉన్నమాట వాస్తవం. ఆయన మరొక మాట కూడా మాట్లాడారు, నా స్ట్రెంగ్త్స్ నాకున్నాయి, నా బలహీనతలు నాకున్నాయి. నా బలహీనత ఏంటంటే నేను అధిష్టానాన్ని బ్లాక్మెయిల్ చేయలేను. అంటే బ్లాక్మెయిల్ చేశారు కాబట్టి siddaramaiah ముఖ్యమంత్రి అయ్యారా అనేటువంటి క్వశ్చన్ డెఫినెట్గానే అక్కడ వస్తుంది. సో ఈ ఈ యొక్క నేపథ్యంలో, ఈ కామెంట్స్ చేసినటువంటి నేపథ్యంలో కర్ణాటకలో ఏం జరిగేటువంటి అవకాశం ఉంది? ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటారా, లేకపోతే మధ్యలో ఏమైనా అవాంతరాలు ఎదురవుతాయా? Let's talk and discuss. నాతో జాయిన్ అవుతున్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు. రామ్మోహన్ రావు గారు నమస్తే అండి.
నమస్కారం రాజు
రామ్మోహన్ రావు గారు, అంతా ప్రశాంతంగానే ఉందని చెప్తున్నారు అక్కడ హోమ్ మినిస్టర్ కానీ, డిప్యూటీ సీఎం కానీ, సీఎం కానీ. కానీ ఎక్కడో ఇఫ్స్ అండ్ బట్స్ లాగా నేను ఏదో ఒక రోజు సీఎం అవుతా అని ఆయన చెప్పడం, మా మధ్య డిస్కషన్ జరిగింది, కొన్ని అండర్స్టాండింగ్స్ కూడా ఉన్నాయి, బట్ అవి నేను చెప్పనప్పుడు అని చెప్పి ఆయన అనడం. మరోపక్క siddaramaiah మాకేమి పవర్ షేరింగ్ అగ్రిమెంట్ ఏం లేదు, అంటే నేనే ఫుల్ టైం సీఎం అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. ఏంటి, ఏం జరిగేటువంటి అవకాశం?
రాజుగారు మీకు మన nhtv ప్రేక్షకులకు నమస్కారం. ప్రకృతి పరంగా కూడా సముద్రంలో తుఫాను ముందు ప్రశాంతత అంటాం. అలాగే రాజకీయాల్లో కూడా రాజకీయాల సునామీల కంటే ప్రశాంతతనే ఉంటుంది. ముఖ్యంగా ఒక నానుడి మీద రాజకీయాల్లో ఆత్మహత్యలు ఉంటాయి, హత్యలు ఉండవచ్చు. అందుకనే హత్యలు చేసేవాడు ఎప్పుడు కూడా చెప్పి చేయడు. అట్లాగే ఆత్మహత్యలు చేసుకునేవాడు కూడా ఆ క్షణికావేశంతో చేసుకుంటారు. ఇది అంతే. రాజకీయాల్లో ఆ టైము దాన్ని బట్టి, ఆ మేనేజ్మెంట్ దాన్ని బట్టి రాజకీయ హత్యలు, ఆత్మహత్యలు ఉంటాయి. ఇక కర్ణాటక విషయానికి వస్తే మీరు అన్నది ఇటీవలనే మనకు dk shivakumar ఒక మీడియా ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ, నేను జీవితాంతం డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉండలేను కదా, నాకు అవకాశం వస్తుంది, అవకాశం రావాలి, దానికి అగ్రిమెంట్ ఉంది మాకు అని సమయం సమయం చెప్పలే, ఎంత ఎంత ఎన్ని ఎన్ని రోజులు అని చెప్పలేదు. కాకపోతే జనరల్ గా బయట రాకైతే రెండున్నర సంవత్సరాలు ఈయన, రెండున్నర సంవత్సరాలు ఆయన అని ఒక ఒకటి వచ్చిందని.
ఒక అండర్స్టాండింగ్ ఉందన్నారు, ఒక ఒక అండర్స్టాండింగ్ ఉందండి
అంతకుముందు మీరు అన్నట్టు అండర్స్టాండింగ్ ఉన్నది. అయితే అదే మాటను శివకుమార్ గారు బయట బహిరంగ చెప్పుకుంటూ దాన్ని ఇప్పుడు నేను బయట పెట్టలేను, అండర్స్టాండింగ్ మాత్రం ఉన్నది అంటుండే బయట పెట్టలేను అన్నాడు. అంటే చెప్పను పోరా అని అన్నట్టు, తిట్టను పోరా అని సామెత ఉంది, అట్లా ఉన్నది. అంటే అండర్స్టాండింగ్ ఉందని చెప్తూనే నేను ఇప్పుడు ఆ సమయం సందర్భం వచ్చినప్పుడు ఇప్పుడు చెప్పను అన్నాడు. అంటే చెప్పి చెప్పినట్టే కదా, వరంగా చెప్పి విప్పి చెప్పినట్టే కదా.
చెప్పినట్టు. అవును
అదే రకంగా గతంలో మన కర్ణాటక ఎన్నికల కన్నా ముందు మూడు రాష్ట్రాల్లో అధికారం ఉంది congress పార్టీ, ఛత్తీస్గఢ్, అట్లాగే పంజాబ్, మనకు ఈ రాజస్థాన్, మూడు రాష్ట్రాలు ఉండే. అక్కడ కూడా అంటే congress పార్టీకి మిగతా పార్టీలకు తేడా ఉంది రాజు గారు. మొదలు congress పార్టీ అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ, చాలా ఎక్కువ ఒకటి. రెండోది, గాంధీ కుటుంబాన్ని తప్ప మిగతా ఎవరెవరు తన్నుకున్నా తిట్టుకున్నా ఎవరు పట్టించుకోరు, అధిష్టాన వర్గం చివరి నిర్ణయిస్తాయి. అదే ఒక రకంగా చెప్పాలంటే బీజేపీ పార్టీలో వారసత్వ రాజకీయాల్లో ఒక రకంగా జాతీయ పార్టీల సంగతి చెప్తున్నా, ఆ ఒక రకంగా చెప్పాలంటే మోడీ అవుతారని రెండు వేల పద్నాలుగు కన్నా ముందు ఎవరు ఊహించలే కదా. అట్లా ఇప్పుడు మోడీ తర్వాత ఎవరంటే ఊహించలేరు. కానీ ప్రాంతీయ పార్టీలన్నీ కూడా ఒక ప్రైవేట్ ఆస్తులుగా మారిపోయినాయి. ప్రాంతీయ పార్టీలో జగన్ మించి వైఎస్ఆర్ వైఎస్ఆర్ సిపిలు ఇంకోరు రారు, కేసీఆర్ మించి ఆయన ఆయన బతుకున్న కాలం ఆ ఇక్కడ బీఆర్ఎస్ లో ఎవరు రారు, చంద్రబాబు నాయుడు మించి తెలుగుదేశంలో ఎవరు రారు. అంటే మొత్తం దేశవ్యాప్తంగా మమతా బెనర్జీ కానీ ఏదైనా సరే ప్రాంతీయ పార్టీలు ప్రైవేట్ ఆస్తులుగా మారిపోయి ఆ కుటుంబం చేతిలో ఉంటుంది మొత్తం అంతా, ఆర్థిక వనరులు, సంపద అంతా కూడా. కనుక ఇక్కడికి వస్తారు. కర్ణాటకలో ఏమైందంటే అంతకుముందు మూడు రాష్ట్రాల్లో రాజకీయాలు చూస్తే ఛత్తీస్గఢ్ లో రమ మార్చిన సందర్భం చూశారు, అట్లానే మనకు పంజాబ్ లో మార్చిన సందర్భం చూసాం, అలాగే కర్ణా మనకు రాజస్థాన్ లో అశోక్ గెహ్లాట్ కును సచిన్ పైలట్ మధ్య ఉన్న విభేదాలు చూసినాం కదా, పార్టీ ఎవరకంగా ఓడిపోయే పరిస్థితి ఓడిపోయింది ఇప్పుడు అక్కడ. కానీ కర్ణాటకలో ఇప్పుడు మన కొత్త రాష్ట్రాలు కర్ణాటక, తెలంగాణ, ఇంకో మరొక హిమాచల్ ప్రదేశ్, మూడు రాష్ట్రాలు ఇప్పుడు అధికారంలో ఉంది congress పార్టీ. మొట్టమొదటి congress కర్ణాటకలో అధికారంలోకి వచ్చినప్పుడు మీరు అన్న విధంగా ఏదైతే dk shivakumar ఆనాడు వినూత్నమైన రీతిలో congress బలగాలను ఏకం చేయడం, కర్ణాటకలో కొంచెం విచిత్రమైన రాజకీయాలు జరుగుతుంది. ఎందుకంటే మూడో పార్టీగా జేడీఎస్ ఉంది కదా, అందుకని దేవేగౌడ పార్టీ జేడీఎస్ ఉంది కనుక వాళ్ళ వాళ్ళ గెలుపోటములు బట్టి మొత్తం రాజకీయ రాష్ట్ర రాజకీయం మారింది. మొన్న అది మొన్న తేలిపోయింది. అంటే రెండే పార్టీల మధ్య పోటీ చూద్దాం, అనవసరంగా మూడు పార్టీలు ఎందుకని చెప్పి బీజేపీ వర్సెస్ congress చూశారు మొన్నటి ప్రజలు.
కానీ కానీ ఇప్పుడు రామ్మోహన్ రావు గారు, చాలా అవినీతి ఆరోపణలు siddaramaiah మీద ఉన్నాయి.
జేడీఎస్
ముడా స్కామ్ అని, ఏదో వాల్మీకి స్కామ్ అని, అసలు ఆ మధ్య అయితే చాలా పెద్ద చర్చ జరిగింది. ఇవాళ రేపు తీసేస్తారేమో, ముఖ్యమంత్రిని మార్చే ఆలోచనలో ఉంది congress అధిష్టానం అనుకున్నంత చాలా చర్చ జరిగింది, డిస్కషన్ జరిగింది. మళ్ళీ ఎందుకనో మళ్ళీ చల్లబడిపోయింది వాతావరణం. ఇన్ని అవినీతి ఆరోపణలు ఉన్నా కూడా ఇన్ని అవినీతి ఆరోపణలు ఉన్నా కూడా ఎందుకని congress అధిష్టానం siddaramaiahను కాపాడుకుంటూ వస్తోంది?
అంటే మూడు
dk shivakumar మీద నమ్మకం లేకనా, లేకపోతే అంతకంటే వేరే ఆప్షన్ లేదనా, ఏంటి congress అధిష్టానం మధ్యలో ఏముంది, వాళ్ళు ఏమనుకుంటున్నారు?
ఖచ్చితంగా అవినీతిలో భాగస్వామ్యం ఉంటది. అంటే అవినీతికి అలవాటు పడిన వాడు మాకు సంపాదించి పెడతారు, తను సంపాదించి మాకు సంపాదించి పెడతారు. కొత్త వారికి అవకాశం ఇస్తే మళ్ళీ అండర్స్టాండింగ్ కావాలి కదా. ఇప్పుడు దేనికైనా పాత కాపు కావాలని సామెత, అట్లాగే పాత కాపును ఆదరించారు, కానీ కొత్త కాపును కూడా తిరస్కరించలేకపోయారు. అక్కడ వచ్చింది ఏంటంటే ఇప్పుడు శివకుమార్ పూర్తిగా తిరస్కరించి siddaramaiah గారితోనే రాజకీయాలు చేద్దామా అనే పరిస్థితి లేకుండే. ఎందుకంటే కర్ణాటకలో పెట్టుబడి పెట్టారు ఆయన. ఆ తర్వాత అధికారంలోకి వచ్చినాక తెలంగాణ రాష్ట్రం లాంటి రాష్ట్రంలో, మన హిమాచల్ ప్రదేశ్ లాంటి రాష్ట్రంలో కూడా పెట్టుబడి పెట్టారు. కర్ణాటక నుంచి ఫ్లో అయిన డబ్బులు అని మనకు తెలుస్తుంది. ఇంకోటి, కర్ణాటకలో శివకుమార్ కూడా తక్కువవాడు ఏం కాదు. శివకుమార్ కూడా ఆరోపణలు ఉన్నాయి, పరస్పరం ఆరోపించుకున్న సందర్భాలు ఉన్నాయి. siddaramaiah శివకుమార్ వర్గాలు ఆరోపించుకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ శివకుమార్ siddaramaiah కంటే శివకుమార్ని పక్కన పెట్టడానికి పక్కనే మెట్ల డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇచ్చి ఏదో ఒక ఆశ చూపించారు అనుకుంటున్నాను నేను. అనుకోకుండా మన మూడా అదైతే siddaramaiah గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ ఆ దానిలో తన భూములు ఇవ్వడం, దానికి ప్రతిగా మంచి విలువైన భూములు తీసుకున్నారని ఆరోపణ వచ్చింది. అది కొంచెం ఇంకా నడుస్తుంది. కనుక ఈ దశలో దీన్ని ఆసరా చేసుకుని సిద్ధ మన శివకుమార్ ముఖ్యమంత్రి అవుదామని అనుకున్నాను యాక్చువల్గా. కానీ అది బౌన్స్ అయింది. ఒక రకంగా చెప్పాలంటే అధిష్టానం వరకు ఇప్పట్లో మారితే బాగుండదు అంటే ఆరోపణలు ఒప్పుకున్నట్టే కదా, siddaramaiah చేసింది కుంభకోణం అని ఒప్పుకున్నట్టు అవుతుంది కదా అని అన్నారు. అందుకని ఇప్పుడు ఆశ పెట్టుకుంది శివకుమార్ గారు ఏంటంటే కొద్ది రోజులు ఓపిక పడితే ఖచ్చితంగా అంటే అప్పటికప్పుడు ఆ వేడి మీద తీసేస్తే వరకు ఉంటుంది, తీసివేద్దాం అనుకుంటున్నారు. ఒక ఉదాహరణ చెప్తాను. రెండు వేల నాలుగు కన్నా ముందు రెండు వేల నాలుగు కన్నా ముందు రెండు సార్లు తెలుగుదేశం పార్టీ మనకు ఆంధ్రప్రదేశ్ లో అధికారంలో ఉంది. రెండు వేల తొమ్మిదిలో రెండు వేల నాలుగు కన్నా ముందు అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మీకు రాజశేఖర రెడ్డి గారు అంతకుముందు ప్రతిపక్షం ఇరవై రెండు ఇరవై ఆరు సీట్లతో ఉండే, ఏది మనకు పి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మన ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు. కానీ తానే అన్ని పాదయాత్ర చేసి గెలుపు గుర్రాన్ని గెలుపు తీరాలకు congress పార్టీని చేరిస్తే ఆయనకు ప్రత్యామ్నాయం ఎవరు లేరు. రాజశేఖర రెడ్డికి ప్రత్యామ్నాయం ఎవరు లేకపోవడం వల్ల రాజశేఖర రెడ్డి చెప్పింది చెల్లింది. అప్పుడు కూడా అప్పటి అప్పటి టీఆర్ఎస్ తోని ఇతర పార్టీలతో పొత్తు పెట్టుకున్నారు. రెండు వేల తొమ్మిది తొమ్మిదిలో కూడా ఆ ప్రభావం చూపించగలిగాడు ఆంధ్రప్రదేశ్ లో. సరిగ్గా ఇక్కడ ఏమైందంటే అంతకుముందు ఉన్న ముఖ్యమంత్రి ఆయన siddaramaiah కొంత మంచి చెడు తెలిసిన వాడు, అధిష్టాన వర్గానికి దగ్గర, కానీ కొత్త నాయకత్వాన్ని కాదనలేము. ఈ రెండింటి మధ్యన ఆయన ఒప్పించారు, చేసుకున్నారు. అందుకని మొదట్లో మనం నేను మొదలు మనం అనుకున్నాం, గతంలో మనం ఒకటి చేశాం, ఒకటో కృష్ణుడు రెండో కృష్ణుడు అయితే గ్యారెంటీ ఉన్నారు, మూడో కృష్ణుడు కూడా వచ్చే అవకాశం ఉందా. ఇప్పుడు నేను మూడో కృష్ణుడి సంగతి మాట్లాడతాను. ఈ ఇద్దరి మధ్య వివాదం, ఒప్పందం ఉన్నది, అది బయట పెట్టలేను అని బయట పెట్టిన శివకుమార్, కాదు కాదు మా మధ్య ఒప్పందం లేదు అని మాండ్యా సభలోనే మాండ్యాలో మాట్లాడుతూ siddaramaiah గారు స్పష్టం చేశారు. ఇద్దరి మధ్యన పరమేశ్వరుని వచ్చారు, మీరు ఎస్సీ నాయకుడు
Home minister home minister
Parameshwar Parameswaran పూర్తిగా శివకుమార్ వర్గానికి వ్యతిరేకం. అట్లాంటి siddaramaiah అంటగాగే వాడు కాదు. అవసరమైతే siddaramaiah తీసేస్తే నన్ను ముఖ్యమంత్రిగా చేయమని కోరుకుంటున్నాడు. మూడో కృష్ణుడు అంటున్నాడు ఇప్పుడు ఆయన. కనుక ఒకటి రెండో కృష్ణుని తర్వాత మూడో కృష్ణుడు మధ్యకు వస్తారా అనేది ఒకటి ఉంది. అట్లాగే మనకు ఖర్గే గారి కొడుకు కూడా ఉన్నాడు అక్కడ, అక్కడ అదొక రాజకీయ నడుస్తుంది. కనుక నాలుగో కృష్ణుడు కూడా రెడీ ఉన్నాడు. అంటే siddaramaiah తీసేస్తే వెంటనే ఏమన్నా పూల పల్లెల్లో పెట్టి పల్లెల్లో పూలు పెట్టి అధికారాన్ని కర్ణాటక సీఎం కుర్చీని అప్పచెప్పే పరిస్థితి అంత ఆసాని కాదంటున్నా, అంత ఈజీగా లేదు అక్కడ.
అంటే ఇక క్యూలో ఉన్నారు, క్యూ లైన్లో ఉన్నారు.
కానీ ఇప్పుడు అంతర్జ మన జాతీయ అధ్యక్షుడు ఖర్గే ఉన్నారు, ఆయన కొడుకుని పెట్టుకుందామని చూస్తారు. ఇటు పరమేశ్వరుని మన ఎస్సీ నాయకుడిగా మంచి ఎస్టాబ్లిష్ అయిన వాడు, కొంచెం వివాదాస్పదం కాని వాడు. కనుక siddaramaiah అంటే గోతికాడు నక్కల్లాగా siddaramaiah పోతే నేను అవుతా అనుకున్నప్పుడు మాత్రం శివకుమారు గట్టిగా ప్రయత్నం చేస్తాడు. తాను కాను అనుకున్నప్పుడు siddaramaiah ఉండాలని కోరుకుంటాడు. రాజకీయాలు ఏముంది అంటే శత్రువు శత్రువు మిత్రుడు అన్నట్టు పరమేశ్వరుని అయితే పరమేశ్వరుని కింద డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పనిచేయలేడు కదా ఎవరు, dk shivakumar ఉన్నంతలో సీనియర్ నాయకుడు ఈయన కింద పనిచేసేటట్టు. అందుకనే ఈ ఈ రాజకీయంలో మూడు ముక్కలాట కదా నాలుగు ముక్కలాట అవుతుంది. congress లో సంస్కృతిలో భాగమే అంటున్నాను. అధికారం వచ్చిన తర్వాత అధిష్టానానికి కావాల్సింది ఎవరు ఎంత సమర్థవంతంగా దోచిపెట్టి అధికారంలో ఉన్న పార్టీ నుంచి కదా పార్టీలు నడపడం అనేది కూడా. ఎందుకు రెండు వేల మన ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఆ ఎలక్షన్ కమిషన్ ఈ congress పార్టీ ఫండ్స్ ఆపితే మా కనీసం ప్రచారం చేయడానికి కాదు, విమా విమానం పార్టీ పరంగా ప్రయాణించే నాయకులకు విమాన టికెట్లు కొనడానికి డబ్బులు లేవన్నారు కదా. మరి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
పరమేశ్వర్ మాట్లాడుతూ ఇది కేవలం మేము అద్భుతంగా పరిపాలిస్తున్నాం, బీజేపీ వాళ్ళు చేస్తున్న ప్రచారం ఇది, మా పరిపాలన చూసి వాళ్ళు జలస్గా ఫీల్ అవుతున్నారు, వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారమే తప్పితే మా మధ్య ఏమి ఇంటర్నల్ ఫ్లైట్లు, అంతర్గత కుమ్ములాట్లు ఏం లేవు అన్నట్టుగా పరమేశ్వర్ మాట్లాడుతున్నారు. బట్ ఆ స్టేట్మెంట్స్ అలా లేవు.
నేను మొదటి సామెత చెప్పుకోవాలి
dk shivakumar స్టేట్మెంట్ కానీ cm siddaramaiah స్టేట్మెంట్ కానీ అలా లేవు.
అంటే నేను ఆడవాళ్ళని అవమానించారు అవమానించాను కానీ మొదటి సామ కొన్ని మొదటి సామాన్లు చెప్పుకోవాల్సి వస్తుంది. మగడు కొట్టినందుకు కాదు, తోడికోడలు ఏడ్చినందుకు నవ్వినందుకు, తోడికోడలు నవ్వినందుకు నా సామెత ఉంది కదా. ఇప్పుడు ఏమైందంటే బీజేపీ వాళ్ళ మీద ఆరోపణ చేయకపోతే శివకుమార్ మీద ఆ siddaramaiah మీద పరమేశ్వరుని చేయలేరు కదా. అంటే అవతల వాడు ఇప్పుడు ఏ కుట్ర అయినా సరే రాజకీయాల్లో ఏముంది రాజు గారు, పిల్లవాడు చీటు రాకపోయినా ఇంట్లో గొడవలు ఉన్నా అంతా రాజకీయం అంటున్నాను. రాజకీయం అనేది బూతు పదంగా మార్చేసినాం, లేకుంటే ఈ వ్యంగ్య పదంగా మార్చేసినాం. కనుక ఎదుటి పార్టీని నిందించడం చాలా ఈజీ, తమ పార్టీలో లుకలుకలు తప్పించుకోవడానికి. మనకు వీళ్ళు ఎదుటి పార్టీని అనడం ఈజీ అంటున్నారు. ఎదుటి పార్టీ వాళ్ళు అంటారు గ్యారంటీ అవకాశవాదాన్ని ఎందుకు ఉపయోగించుకోరు? ఇప్పుడు వీళ్ళు siddaramaiah ఇంకో ముఖ్యమంత్రి వస్తే చూసినావా రెండు సంవత్సరాల లోపలనే రెండో ముఖ్యమంత్రి వచ్చిండని అనడానికి వీలు ఉంటుంది కదా వాళ్ళకు. అవకాశవాదం కోసం చూస్తారు కదా. రాజకీయాల్లో వచ్చిన ప్రతి అవకాశాన్ని ఎదుటి పార్టీ ఊరుకుంటారు, ఊరుకో ఊరుకోదు కదా, ఉపయోగించుకుంటది కదా. గతంలో మన తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అన్నట్టు సన్యాసుల మఠాలు కావు కదా ఈ పార్టీలన్నీ కూడా కాదు. కనుక బీజేపీ ప్రతిపక్ష పార్టీకి ఉపయోగించుకుంటది, కానీ దానికి అవకాశం ఎందుకు ఇచ్చింది, ఇస్తుంది ఎవరు? మీదే కదా. ఇప్పుడు నిప్పు లేనిది పొగరాదు, మీరు మీ నిప్పు ఉంది పొగ వస్తుంది బయటకు, జేబులో చుట్టగాల్చుకొని జేబులో పెట్టుకుంటే ఆగదు కదా, వాని పనినో అంగిని బయట చీల్చుకొని బయటకు వచ్చాడు.
అవును
ఇదంతే, మీరు మీరే మాట్లాడుకుంటారు.
అవును. ఇప్పుడు గతంలో కూడా ఈ చర్చ జరిగింది. dk shivakumar లాస్ట్ ఆప్షన్గా తనకి ఇంకక్కడ congress లో ఉంటూ congress లో ఉంటే నాకు సీఎం సీటు దక్కదు అని గనక అతను ఫిక్స్ అయిపోతే ఇక అతనికి ఉన్నటువంటి ఆప్షను బీజేపీలోకి వస్తారు అనేటువంటి చర్చ గతంలోనూ జరిగింది, ఇప్పుడు జరిగింది. మీరు చాలా సంవత్సరాల నుంచి పాలిటిక్స్ చూస్తున్నారు కాబట్టి సమీప భవిష్యత్తులో సమీప భవిష్యత్తులో ఉండకపోవచ్చు, ఇన్ ఫ్యూచర్లో అయినా ఆ పాసిబిలిటీ ఉందంటారా?
అవకాశం వస్తే
ఇక తనకి ఇక్కడ ఉంటే నేను సీఎం కాలేను అని గనక dk shivakumar ఫిక్స్ అయితే అతను నెక్స్ట్ డెస్టినేషన్ ఏముంటుంది? బీజేపీనా లేకపోతే ఇంకేమైనా వేరే దారులు ఉండొచ్చు అతనికి?
బీజేపీ కనపడుతుంది, జాతీయ పార్టీ ప్రత్యామ్నాయం. ఉదాహరణకు మనకు మధ్యప్రదేశ్ రాజకీయాలు చూస్తాం, బీజేపీ అవకాశం వచ్చినప్పుడు తీసుకుంది కదా, అవకాశం వాడుకుంది కదా. అట్లాగే మహారాష్ట్రలో చూసాం మనం, రెండు పార్టీలు ప్రాంతీయ పార్టీలు సమైక్యంగా ఉంటే అప్పుడు congress పార్టీ అధికారంలోకి వచ్చింది, విడిపోతే బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఎందుకు కోరుకుంటారు? ఇప్పుడు మనకు వెస్ట్ మినిస్టర్ పద్ధతి అంటారు రాజుగారు, మనది బ్రిటిష్ వాళ్ళ వెస్ట్ మినిస్టర్ పద్ధతిలో మనం ఎన్నికలు చేసుకుంటున్నాం. F P T P first past the post పద్ధతిలో మనం ఎన్నికలు చేసుకుంటున్నాం, దామాష పద్ధతి కాదు. అట్లానే ముఖ్యమంత్రి కావాలంటే అసెంబ్లీలో మ్యాజిక్ ఫిగర్ ఉండాలి కదా. మ్యాజిక్ ఫిగర్ ఎట్లా వచ్చినా రా తీసుకుంటారు ఎవరైనా. ఎప్పుడైనా సన్యాసుల మాట అలా కావు కదా. అందుకనే ఇవాళ ఆ లుకలుకలు ఉపయోగించుకునే రాజకీయాల్లో అధికారంలోకి వచ్చింది రెండు రాష్ట్రాలు. మనం నేను రెండే చెప్తున్నా, అస్సాం నుంచి మొదలు చాలా రాష్ట్రాలు ఉన్నాయి కదా. ఫిరాయింపులు ప్రోత్సహించి కాదు, ఉన్న దానిలో చీలిక వల్ల అది మహారాష్ట్రలో ముఖ్యమంత్రి మన మోడీ గారు ఏమన్నారు, ప్రధానమంత్రి గారు, అయ్యా వాళ్ళ పార్టీలు చీలిపోయారు కానీ అసలు నిజమైన పార్టీలు మాయబడి ఉన్నాయి కదా అన్నారు కదా. ఇప్పుడు ఏకనాథ్ షిండే పార్టీ అట్లాగే అజిత్ పవార్ పార్టీ రెండింటికి గుర్తులు గుర్తులతో సహా ఆ శరద్ పవార్ కు అది దక్కలేదు, ఇటు పక్క ఉద్ధవ్ థాకరే దక్కలేదు ఆ గుర్తు, కనుక వచ్చినాయి కదా. అసలైన పార్టీలు మాయబడి ఉన్నట్టు ఇప్పుడు ఇక్కడ ఒకవేళ congress పార్టీ చీలిపోతే congress పార్టీ నుంచి ఎంతమందిని చీలుస్తారు శివకుమార్ అని దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు
అంటే ఇతను వెనకాల ఎంతమంది ఎమ్మెల్యేల బలం ఉండొచ్చు అనే దాన్ని బట్టి కూడా డిపెండ్ అయి ఉంటుంది.
అది అదే అదే ఎంతమంది ఎమ్మెల్యేలను తీయగలుగుతారు అంటే మన congress పార్టీ ఇప్పుడు ఇప్పుడు బీజేపీ పక్షంగా మనకు మన Kumaraswamy party B J P, J D S B J P వైపు మన పార్లమెంట్ ఎన్నికల్లో కలిసి పోటీ చేశారు కూడా.
అవును.
కనుక ఇక అక్కడి నుంచి అయితే సమస్య లేదు. ఏమున్నా ఏం చేయాలి, congress పార్టీలో చీలిక వర్గాన్ని ఉపయోగించుకొని ఇప్పుడు బీజేపీ మన దేవగౌడ మన కుమారస్వామి పార్టీ బీజేపీ మూడు కలిసి అధికారం ఏర్పాటు చేసుకోవాలి. అందుకని కర్ణాటకలో గతంలో నుంచి జనతా పార్టీ అవశేషంగా వచ్చిన ఇటు పక్కన మూడు జేడీఎస్ ఎక్కడి నుంచి వచ్చింది, బీజేపీ ఎక్కడి నుంచి వచ్చింది, congress పార్టీ ఎట్లాగూ మొదటి నుంచి నిలబట్టింది. కనుక కర్ణాటక రాజకీయాలు దేశ రాజకీయాలు ప్రభావితం చేస్తాయంటే ఖచ్చితంగా చేస్తాయి అంటారు. రెండు వందల ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి, అట్లాగే ఇరవై ఎనిమిది పార్లమెంట్ సీట్లు ఉన్నాయి అక్కడ. దాంతో దేశంలో రాజకీయాలు ప్రభావితం చేస్తుంది. ఇప్పుడు వచ్చిన చిక్కాల్లో ఏంటంటే ముఖ్యమంత్రులు మార్పిడి, అధికారం పోతా లేదా అంటే ఆ దానికోసమే బీజేపీ అయినా congress అయినా పెద్దగా ఫరకపడేది లేదు ఎవరికి, dk shivakumar
Rammohan గారు అయితే చివరిగా ఏం చెప్తారు? dk shivakumar నియర్ ఫ్యూచర్లో కాకపోయినా, సమీప భవిష్యత్తులో కాకపోయినా ఇన్ ఫ్యూచర్ బీజేపీలోకి వచ్చే ఛాన్స్ని మనం కొట్టిపారేయలేం కదా.
ఖచ్చితంగా.
సీఎం దానికి ఏమైనా పెద్దగా అంటే అక్కడ లోకల్ లీడర్షిప్ నుంచి ఏమైనా అడ్డంకులు, ఏమైనా అభ్యంతరాలు ఏమైనా చిన్న చిన్న ఉన్నా కూడా అధిష్టానం, బీజేపీ అధిష్టానం హ్యాండిల్ చేయగలుగుతుంది కదా ఒకవేళ అలాంటి సిచ్యువేషన్ వస్తే అంటున్నాను
ఓ ఉద్ధవ్ ఠాకరే siddaramaiah కంటే dk shivakumar కి ఎక్కువ అవకాశం ఉంది బీజేపీలో చేరడానికి, నెంబర్ వన్. రెండోది ఏంటంటే శివకుమార్ ఎంతమంది ఎమ్మెల్యేలను తీసుకురాగలుగుతాడు అంటే అవతల పక్క పూర్తిగా నిర్వీర్యం అయిపోయి మ్యాజిక్ ఫిగర్ ఎట్లా చేసినా ఒకవేళ జేడీఎస్ కుమారస్వామిని కలుపుకొని రాజకీయాల్లో ఏదైనా సహజమే కదా, అయినా సరే అధికారానికి రాని పరిస్థితి. బీజేపీ శివకుమార్ వర్గం రెండు కలిస్తే సరిపోయేంత మెజార్టీ ఉందనుకోండి, ఓ నాలుగైదు ఎక్కువ ఉంటే ఇటే మొగ్గు చూపుతారు. ఇప్పుడు అంతెందుకు మన తెలంగాణలో కూడా congress లో చూశారు మీరు, వచ్చే పదేళ్లలో ఎప్పుడైనా ముఖ్యమంత్రి అవుతానని జగ్గారెడ్డి మాట్లాడతారు, చూశాం కదా మనం కదా. ఉత్తమ్ కుమార్ రెడ్డి నేను ముఖ్యమంత్రి ఎందుకు అర్హుడు కాదంటారు. తెలంగాణలో రాష్ట్రం జరుగుతుంది చూస్తున్నాం కదా. నువ్వు కోమటిరెడ్డి వెంకటరెడ్డి నేను సీనియర్ నేను ఎందుకు కావద్దు అంటారు. ఇట్లా ఏడెనిమిది మంది మాట్లాడుతున్నారు పదేళ్లకైనా. ఇప్పుడు dk shivakumar ఏంటంటే ఒక రకంగా అసంతృప్తిని బహిరంగంగా బయట పెట్టాడు మీడియా ద్వారా. మాకు ఒప్పందం ఉన్నది, ఆ
నేను ఎప్పటికీ డిప్యూటీ సీఎంగానే ఉండిపోను, ఏదో ఒక రోజు నాకు కూడా ఛాన్స్ వస్తుంది, కానీ ఇప్పుడు కాదు, దాని గురించి ఇప్పుడు నేను మాట్లాడనని చెప్పి ఇండైరెక్ట్గా చెప్పారు.
మాట్లాడను మాట్లాడాలని అనుకుంటే మాట్లాడండి, చూసింది కదా రాజకీయం అట్లే ఉంటుంది, congress రాజకీయం. అట్లాగే దానికి ప్రతిగా వెంటనే ఏం ఊరుకోలే. siddaramaiah గారు కూడా ఇటువంటి ఒప్పందం ఏం లేదు, మా నాకు తెలిసి ఏం లేదు, ఇది ఏ సందర్భంలో మాట్లాడారు అని siddaramaiah గారు అట్లా ఖండించారు దాన్ని, అట్లాగే పరమేశ్వరన్ గారు ఖండించారు, ఇద్దరు హోమ్ మినిస్టర్ కూడా. కనుక వీళ్ళు ఖండించడం కూడా ఇటు అనుకూలంగానే కదా, ఆయన వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడింది నిజమే, ఇటు అనుకూలంగా మాట్లాడింది. అంతిమంగా వీళ్ళు ఒక మాట అంటున్నారు, అదేమంటారు ఏకరాగం ఏంటంటే అధిష్టానం ఎట్లా చెప్తే అట్లా కదా, అధిష్టానం ఏం చేస్తే అది అధిష్టానం అది అంటారు, అది కామన్, లాస్ట్ ముక్తాయింపు అట్లాగే ఉంటుంది. ఇప్పుడు కూడా ఏమంటే అధిష్టానం మార్చదలుచుకుంటే శివకుమార్ అడ్డం రాడు, siddaramaiah అంతకంటే అడ్డం రాదు. ఎవరినైనా చేయదలుచుకుంటే ఇద్దరిని కాదని కూడా ఇంకొకరిని పెట్టే అవకాశం ఉంటుంది. కనుక రాజకీయాలు ఏదైనా జరగవచ్చు. దీని పరిణామాలు జాగ్రత్తగా బీజేపీ చూస్తుంటది, కొంచెం చూస్తుంటది. ఒకవేళ మీరన్న ప్రకారమే siddaramaiah ను మార్చే క్రమంలో siddaramaiah కూడా తిరుగుబాటు చేసి ఇటు పక్కన రావచ్చు, నేను ముఖ్యమంత్రిగా ఉండను కానీ బయట నుంచి మద్దతిస్తాను అట్లా కూడా రావచ్చు. రాజకీయాలు ఏదైనా జరగవచ్చు. కనుక ఒకవేళ కుంభకోణాన్ని ఫేస్ చేయడానికి కొంచెం ధైర్యం చేయలేకపోతున్నాం, కానీ అవకాశాలు బీజేపీలో చేరి రేపు పొద్దున మహారాష్ట్ర రాజకీయాల్లాగా ఇక్కడ కూడా మారే అవకాశం ఉంటే ఎవరైతే శివకుమార్ ఉండో ఆయనకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఆయన ఆయనకి ఏంటి, నేను ముఖ్యమంత్రి అంటేనే వచ్చి చేరుతాడు, లేకుంటే చేరడు కదా.
అవును అవును చేరడు చేరడు,
అందుకని షరతులు వర్తిస్తాయి. అది అది చివరిగా జరగదు.
షరతులు వర్తిస్తాయి. ఓకే, చూద్దాం రామ్మోహన్ రావు గారు, చూద్దాం. మీరు అన్నట్టు రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే, మనం ఊహించలేనటువంటి పరిణామాలు కూడా జరుగుతూ ఉంటాయి. మరి కర్ణాటకలో ఈ నియర్ ఫ్యూచర్లో ఏమైనా ఉంటుందా, లేకపోతే మరికొంత మరి ఒక వన్ ఇయర్ తర్వాత ఏమైనా జరుగుతుందా అనేది మనం చూడాలి. Thank you very much for joining us Rammohan గారు. ప్రస్తుతానికంతా ప్రశాంతంగానే ఉన్నట్టు కనిపిస్తోంది కర్ణాటక రాజకీయాలు, కానీ లోపల లావా మాత్రం రగులుతూనే ఉన్నట్టుగా ఎవరి అసంతృప్తులు వారికి ఉన్నాయి. ముఖ్యంగా dk shivakumar వర్గానికి, డీకే శివకుమార్కి ఆ సీఎం కావాలనేటువంటి ఆ డిజైర్ ఏదైతే ఉందో, ఏదో ఒక రోజు నేను కూడా ఆ ఛాన్స్ నాకు వస్తుందని చెప్పి ఆయన మనసులోని మాటను బయటపెట్టారు. దాన్ని ఖండిస్తూ, ఒక విధంగా ఇండైరెక్ట్గా ఖండిస్తూ అక్కడ siddaramaiah కానీ అలాగే హోమ్ మినిస్టర్ కానీ ఖండించడం జరిగింది. మరి ఈ పరిణామాలు ప్రస్తుతానికి టీకప్పులో తుఫాన్ లాగా సద్దుమణుగుతాయా, లేకపోతే ఇంకేమైనా మాటల డైలాగ్ వార్ లాగా ఏమైనా దారితీస్తుందనేది చూడాలి. ఇది వాటి ప్రత్యేక చర్చ. మా ప్రేక్షకులకు ఒక విజ్ఞప్తి, ఈ వీడియోని LIKE చేయండి, మీకు నచ్చినట్లయితే SHARE చేయండి, జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. అలాగే ఎన్హెచ్ టీవీని Subscribe చేసుకోండి. Keep watching N H T V. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.